Shanmuka Collections. ఈరోజు నిన్న మొన్న మనం చూపించింది jyothi ఫ్యాబ్ కాటన్లో frock Nighties చూపించాము, ప్లస్ సీ నెక్ మోడల్ చూపించామండి. ఇప్పుడు రౌండ్ నెక్ మోడల్ తీసుకొచ్చాను. ఒకసారి నేను దాని గురించి మీకు ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత శాంపిల్ చూపిస్తానండి. ఒకటి చూడండి, ఇది వచ్చేసి రౌండ్ నెక్ మోడల్ అండి. రౌండ్ నెక్లో ప్యాచ్ మోడల్ ఇది. ఇది డబుల్ కలర్స్ వస్తాయి, మొత్తం ప్యాచ్ మొత్తం 2 బటన్ వస్తాయి. ఇది మొత్తం డబల్ లేయర్ వస్తుందండి, చాలా స్ట్రాంగ్ ఉంటుంది. హ్యాండ్స్కి కూడా ఇక్కడ ఏ కలర్ ఇచ్చామో, ఏ డిజైన్తో ఇచ్చామో అదే డిజైన్తో హ్యాండ్స్కి వస్తుంది. హ్యాండ్స్ ఎండ్లో మనకి బార్డర్ వచ్చి ఫినిషింగ్ వస్తుంది. దీనికి సైడ్ పాకెట్ కూడా ఇస్తున్నామండి. ఇది మొత్తం jyothi fab cotton pure jyothi ఫ్యాబ్లో మనకి హెవీ క్వాలిటీ వస్తుందండి. సైజ్ కూడా మనకి చెస్ట్ సైజ్ వచ్చేసి 45 వస్తుంది. హైట్ వచ్చేసేసి మీకు 55, 56 ఉన్న వాళ్ళ వరకు సరిపోతుందండి. ఇది మన సబ్స్క్రైబర్స్ కోసం మనం ఇవాళ 380 రూపీస్కి ఇస్తున్నాం. 380 రూపీస్కి ఇస్తున్నాం. మళ్ళీ 3 పీసులు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. బ్యాక్ నెక్ కూడా చూసారు కదా, బ్యాక్ నెక్ హై ఉంటుందండి. బ్యాక్ సైడ్ ఇక్కడ ఫ్రిల్ వస్తాయి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ కూడా ఫ్రిల్స్ కామన్. ఇవి లేకపోతే మనం వర్క్ చేసినప్పుడు గబుక్కున పట్టేసి చినిగిపోతాయి, కూర్చొని లెగుసునేటప్పుడు కానీ అప్పుడు చినిగిపోతాయి. అందుకోసం మనం ప్రతిదానికి ఫ్రిల్ ఇస్తాం. దీంట్లో ఇవాళ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇట్లా వస్తాయి. దీంట్లో పింక్ కలర్, ఇక్కడ పింక్కి పింక్ మ్యాచింగ్లో మనకి వేరే ఆపోజిట్ డిజైన్తో ఇచ్చాము. ఇదే హ్యాండ్స్ కూడా వస్తుంది. Different different type of nighties ఉంటాయండి మన దగ్గర. మొత్తం నైటీస్ కలెక్షనే అండి. డైలీ వన్ వెరైటీ మనం పెడుతున్నాము, మార్నింగ్ ఈవినింగ్. తప్పకుండా మన ఛానల్ Subscribe చేసుకోండి. Regular type nighties, fancy model, celebrity nighties, frock model nighties, Jyothi fab cotton, Bombay dyeing cotton, ఇంకా బిలో 200లో నైటీస్ అన్ని వీడియోస్ పోస్ట్ అవుతాయండి రెగ్యులర్గా. ఎవరైతే మన ఛానల్ Subscribe చేసుకుంటారో మన సబ్స్క్రైబర్స్ కోసం మనం 3 పీసులు బుక్ కొన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఇది వచ్చేసి ఇవాళ చూపిస్తుంది jyothi ఫ్యాబ్ కాటన్లో రౌండ్ నెక్ ప్యాచ్ మోడల్. ఇది 380 రూపీస్ పడుతుందండి. 3 పీసులు తీసుకున్న వాళ్ళకి free shipping, all over India free shipping ఇస్తున్నాం. చూసారు కదా, ఇది గ్రీన్ కలర్, లైట్ గ్రీన్ ఇచ్చాము మొత్తం నైటీ మొత్తం. ఇక్కడ డార్క్ గ్రీన్తో మనకి ప్యాచ్ వచ్చింది. ఎల్లోకి yellow colour patch, opposite design వస్తుంది. ఇట్లా హ్యాండ్స్ కూడా సేమ్ ఇక్కడ ఏదో వచ్చిందో అదే వస్తుందండి. బ్లూ, లైట్ బ్లూ ప్యాచ్ వచ్చేసి డార్క్ బ్లూ వస్తుంది. ఇట్లా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి jyothi ఫ్యాబ్ కాటన్. స్వెట్ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది ఇది. బాడీకి కూడా స్మూత్ కంఫర్ట్నెస్ ఉంటుంది.
రెగ్యులర్గా వాడే నైటీస్ అనేవి మార్నింగ్ ఇప్పుడు లేడీస్ అందరూ 24 అవర్స్లో మనం ఇంట్లో ఉన్నంతసేపు నైటీస్ వాడుతున్నారండి. రెగ్యులర్గా వాడే ఐటెం క్వాలిటీ ఐటెం తీసుకోండి. ఎప్పుడో ఒకటి వాడేదైతే లో క్వాలిటీలో తీసుకున్నా నో ప్రాబ్లం అండి. రెగ్యులర్ వాడుకునేది కాబట్టి మనం కంఫర్ట్నెస్ చూసుకోవాలి. అందుకోసం అని చెప్పి మనం ప్యూర్ jyothi ఫ్యాబ్ కాటన్లో ఇవాళ రౌండ్ నెక్ ప్యాచ్ మోడల్ తీసుకొచ్చాము. ఇది 380 రూపీస్ కాస్ట్గా ఇస్తున్నామండి. ఎవరైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో ఆ స్క్రీన్ షాట్ పెట్టేస్తే మనం అవి అన్నీ కొరియర్ చేయడం జరుగుతుంది. ఇవి వద్దు, ఒకవేళ వేరే మోడల్ కావాలన్నా మనకి కాంటాక్ట్ అయితే వీడియో కాల్ సెలెక్ట్ చేసుకుంటే ఫ్రీ డెలివరీ ఇస్తామండి. 3 పీసెస్ తీసుకున్న వాళ్ళకి all over India free shipping ఇస్తాం. ఇవి షోరూమ్ ప్రైస్కి మన ప్రైస్కి చాలా అంటే చాలా డిఫరెన్స్ వస్తుందండి. మనం ఎందుకు తక్కువకి ఇస్తున్నామంటే మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి తక్కువకి ఇస్తున్నాం. జస్ట్ 380కి ఇస్తున్నాం. ఇది సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది. అప్ టు XXL వాళ్ళకి సరిపోతుందండి. XXL కావాలంటే నేను XXL nighties videos కూడా పోస్ట్ చేస్తాను. మన దగ్గర ఎల్ సైజ్ కానించి L, XL, XXL, 3XL jumbo size వరకు ఉంటాయండి. ఇది ఫ్రీ సైజ్ చేస్తున్నాను వీడియో. దీని తర్వాత మనకి XXL, 3XL videos అన్ని వీడియోస్ పోస్ట్ అవుతాయండి. మన ఛానల్ Subscribe చేసుకున్న వాళ్ళకి తప్పకుండా మిస్ అవ్వకుండా వాళ్ళు వీడియోస్ నోటిఫికేషన్ అనేది వెళ్తాం జరుగుతుంది. ఎవరైతే Subscribe చేసుకుంటారో వాళ్ళకి 3 పీసులు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Shanmuka collections. Pure Jyothi fab cotton, Bombay dyeing cotton, below 200లో nighties, feeding nighties, frock nighties, షకానీ cotton nighties, all type of nighties మన దగ్గర లభిస్తాయండి. celebrity Nighties ఉంటాయి ఆల్ఫైన్ క్లాత్లో, చాలా చాలా బాగుంటాయి. అవైతే షోరూంలో 1100 ఉంటే మనం జస్ట్ 650కే ఇస్తాం జరుగుతుంది. ఇవన్నీ ఇవాళ చూపిస్తున్నాయండి jyothi ఫ్యాబ్ కాటన్లో రౌండ్ నెక్ ప్యాచ్ మోడల్ అండి. ప్యూర్ jyothi ఫ్యాబ్ కాటన్, చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది. మెహందీ గ్రీన్, ఇది మెహందీ గ్రీన్కి గ్రీన్ కలర్ ప్యాచ్ ఇచ్చాము. జస్ట్ 380 రూపీస్కే ఇస్తున్నామండి. 3 పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాం. వీడియోలు ఎంత ఎక్కువ అవుద్దని కొన్ని కొన్ని వరకే చూపిస్తున్నాను. వీడియో కాల్ సెలెక్ట్ చేసుకుంటే ఇవి నచ్చకపోతే ఇంకా చూసుకోవచ్చు. బ్లౌజ్. ఈరోజు నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి అండి. రేపు మరో కొత్త మోడల్ తీసుకొస్తాను. వేరే వేరే సైజులు కూడా చేస్తానండి videos. Jyothi fab cotton, celebrity nighties, alpine cloth nighties, frock nighties, jumbo size nighties, L నుంచి 3XL jumbo size వరకు ఆల్ టైప్ ఆఫ్ నైటీస్ మన దగ్గర ఉంటాయండి. మన సబ్స్క్రైబర్స్కి 3 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. తప్పకుండా Subscribe చేసుకుని మా ఛానల్ని ఏదో ఒక రోజు మీరు పర్చేస్ చేయాలి కదా, తప్పకుండా మీరు ఫ్రీ షిప్పింగ్ పొందొచ్చు. Please subscribe my channel, please like చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలంటే మన వీడియో షేర్ చేయండి. Thank you for watching అండి.